కళ్యాణ్కి ఓటేయమని చెప్పిన టీడీపీ నాయకులు. పిఠాపురం ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ ని గెలిపించుకోవడానికి సినిమా ఇండస్ట్రీ మొత్తం తరలింది. Jabardasth comedy show comedians, recording డాన్సర్లు, సీరియల్ నటీనటులు, మెగా హీరోలు పిఠాపురంలో జనసేన తరఫున ప్రచారంలో పాల్గొన్నారు. ఇటీవల మెగాస్టార్ చిరంజీవి సైతం తన తమ్ముడు పవన్ కళ్యాణ్ ని ఎమ్మెల్యేగా గెలిపించాలని స్పెషల్ వీడియో విడుదల చేయడం జరిగింది. ఏపీలో ఎన్నికలకి ఇంకా 4 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ క్రమంలో పిఠాపురంలో పవన్ గెలుపు విషయంలో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మ్యాటర్లోకి వెళ్తే పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ వ్యవహరిస్తున్న తీరు జనసేన కేడర్ కి పలు అనుమానాలు కలిగిస్తున్నాయి. పిఠాపురంలో తన పోటీ ప్రకటన తర్వాత తన గెలుపు బాధ్యత వర్మ చేతిలో ఉందని పవన్ కళ్యాణ్ బహిరంగంగానే చెప్పారు. అయితే పిఠాపురంలో రాజకీయ వాతావరణం చూస్తే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆశించిన స్థాయిలో జనసేనకు మద్దతు తెలపడం లేదు. ఈ విషయాన్ని పిఠాపురం జనసేన నేతలే చెప్తున్నారు. మరోవైపు ఎన్నికలు ముంచుకొస్తున్నాయి. దీంతో పిఠాపురంలో పవన్ గెలుపు కష్టమనే టాక్ నడుస్తుంది. ఈసారి కూడా పవన్ కళ్యాణ్ గెలవకపోతే శాశ్వతంగా ఆయనకు రాజకీయ సమాధి కట్టినట్టే అనే చర్చ తెరపైకి రావడం జరిగింది. ఈ పరిణామంతో పవన్ కళ్యాణ్ ని వైసీపీ అభ్యర్థి వంగా గీత ఓడిస్తుందన్న మాట కంటే వర్మ కొంప ముంచుతారనే చర్చ పెద్ద ఎత్తున జరుగుతుంది. అసలు విషయంలోకి వెళ్తే పొరపాటున పవన్ పిఠాపురంలో గెలిస్తే శాశ్వతంగా జనసేన సీట్ అవుతుందని అభద్రతా భావంతో వర్మ ఉన్నట్లు టాక్ నడుస్తుంది. ఈ విషయాన్ని అర్థం చేసుకున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎక్కడ కూడా జనసేనకు మద్దతుగా నిలబడడం లేదు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో రాకముందు జనసేన మరియు తెలుగుదేశం పార్టీ నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్నట్లు వాతావరణం ఉంది. ఈ క్రమంలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పోటీ ప్రకటన విడుదలైన సమయంలో తెలుగుదేశం శ్రేణులు భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపట్టారు. ఈ క్రమంలో చంద్రబాబు వర్మతో మాట్లాడి బుజ్జగించారు. అయితే పై స్థాయి నాయకులు కలిసి పనిచేస్తున్నా గానీ రెండు పార్టీల ద్వితీయ శ్రేణి నాయకులు కలిసి పనిచేయలేకపోతున్నారు. అందువల్లే పిఠాపురంలో పవన్ గెలుపు కోసం సినిమా ఇండస్ట్రీకి చెందిన నటీనటులు పాల్గొంటున్న తెలుగుదేశం పార్టీ కేడర్ ప్రచారంలో ఎక్కడా పాల్గొనడం లేదు. ఈ పరిణామంతో ఎలక్షన్ లో ఏం జరుగుతుందో అన్న భయం జననేతలను వెంటాడుతుంది. ఇదిలా ఉంటే ఎలక్షన్ చివరి వారంలో పిఠాపురం తెలుగుదేశం పార్టీ కేడర్ తో వర్మ ఇంటర్నల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వర్మ అనుచరులు చేసిన వ్యాఖ్యలు జనసేన నాయకులకు మరింత టెన్షన్ పుట్టిస్తున్నాయి. ఎలక్షన్ లో నువ్వు నిలబడితే నీకు ఓటు వేస్తాం కానీ పవన్ కళ్యాణ్ కు ఓటేయం అని వర్మ అనుచరులు తేల్చి చెప్పారు. ఈ వీడియో చూసిన తర్వాత జనసేన నేతల్లో మరింత భయోందోళన పెరిగింది. క్షేత్రస్థాయిలో జనసేనకు పార్టీ నిర్మాణం లేదు. దీంతో పూర్తిగా వర్మపై ఆధారపడాల్సిన పరిస్థితి. వర్మ మాత్రం మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పనిచేయడం లేదని జనసేన నేతలు అంటున్నారు. పిఠాపురంలో క్షేత్రస్థాయిలో జనసేనకు పార్టీ నిర్మాణం లేదు. దీంతో పవన్ పూర్తిగా వర్మపై ఆధారపడ్డారు. వర్మ మనస్ఫూర్తిగా పవన్ గెలుపు కోసం ఎక్కడా పనిచేయడం లేదు. ఇప్పుడు ఏకంగా వర్మ ముందే ఆయన అనుచరులు పవన్ కు ఓటు వేయమని కామెంట్స్ చేయడం పట్ల జనసేన నేతలు వర్మ దగ్గరుండి పవన్ ని ఓడిస్తున్నారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా పిఠాపురంలో మాత్రం పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఒక పక్క ఇండస్ట్రీ నటీనటులను తెగ కష్టపడుతుంటే మరోపక్క తెలుగు